Welcome to KK NEWS.
అందరికీ నమస్కారం అండి. Very good morning. Software background ఉండేది నాకు. Different multinational MNC companies work చేసేవాడిని. ఇప్పుడు టెక్నికల్ లీడ్గా, మార్కెటింగ్ హెడ్గా ఈ స్వస్థ సూచన అనే సంస్థలో నేను ఒక వన్ ఆఫ్ the member. నేను మన స్వస్థ సూచన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన ప్రజల్లోకి తీసుకెళ్ళాం. స్వస్థ సూచన అంటే take control of your health. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన ప్రజలకి మనం అందరము ఒక 100% యాక్యురేట్గా రిజల్ట్స్ మనం అందించి, నెక్స్ట్ అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనం మనం చేస్తున్నాము. ఇందులో మనం మెయిన్గా academics, next research, next digital health care. ఇప్పుడు అకాడమిక్స్ అంటే ఇందులో కోర్సెస్, పీజీ డిప్లొమా కోర్సెస్, మనం కాస్మెటాలజీ కోర్సు, నెక్స్ట్ అదేవిధంగా డైట్ అండ్ న్యూట్రిషన్ కోర్సు, ఈ రెండు కోర్సుని మనం ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాము సక్సెస్ఫుల్గా. వన్ ఇయర్ కంప్లీట్ అయింది. టూ బ్యాచెస్ కూడా రిలీవ్ అయ్యాయి మన ద్వారాను. నెక్స్ట్ అదేవిధంగా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అది సబ్బవరంలో ఉంది రీసెర్చ్ సెంటర్ అది. దాని ద్వారా ఏంటంటే మనం ఒక ఏఐని ఉపయోగించుకుంటూ మెడికల్ పరంగా మనం దాన్ని డెవలప్ చేస్తున్నాము. ఎలాగంటే లైక్ డిఫరెంట్ మనం ఆల్రెడీ ప్రాజెక్ట్స్ కూడా చేసాము, సిక్స్ ప్రాజెక్ట్స్ వరకు. అందులో six projects, three projects complete అయిపోయాయి. So brain tumor related project చేసాము. నెక్స్ట్ ఇంకా health graph, health screening graph, అదొక ప్రాజెక్ట్ చేసాము. అదేవిధంగా ఇంకా మూడు ప్రాజెక్ట్స్ కంటిన్యూ అవుతున్నాయి. నెక్స్ట్ మనకి మెయిన్ మార్కెటింగ్ కూడా ఉంది, డిజైన్ సొల్యూషన్స్ అని. అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దాంతో కూడా మనము, అది కూడా మన one of the entity, sub entity మన దాంట్లోని. అదేవిధంగా మనం డిజిటల్ పరంగా మనం కన్సిడర్ చేసుకుంటే, ఆన్లైన్ హెల్త్ కన్సల్టెన్సీ అంటే మనం ఫ్రీగా, I mean, free doctor consultations ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఆన్లైన్ చేసాము. సో వాళ్ళ ద్వారా, దాని ద్వారా మనం స్వస్థ సూచన, స్వస్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలైట్ సైన్స్ ఉంది. అది మన ఇన్స్టిట్యూట్ స్వస్థ సూచన యొక్క ఎంటిటీ అది. సో దీని ద్వారా మనం కోర్సెస్ కండక్ట్ చేసి మనం ముందుకు తీసుకెళ్తున్నాము.
హోమియోపతి ఫిజిషియన్ని. సో స్వస్థ సూచన అనేది 2023లో ఎస్టాబ్లిష్ చేసాము. ఇమీడియట్గా the day one నుంచి కూడా మనం academics, research and health care, digital హెల్త్లో focus చేసాం. అకాడమిక్స్ అనేసరికి హోలిస్టిక్ థెరపీస్. జనరల్గా ఈ రోజుల్లో ప్రజలకి అలోపతినే కాకుండా డిఫరెంట్ సిస్టమ్స్, హోమియోపతి కావచ్చు, ఆయుర్వేద కావచ్చు, న్యాచురోపతిలో కావచ్చు, అలా డిఫరెంట్ సిస్టమ్స్లో కూడా చాలా డిసీజెస్కి సొల్యూషన్ అనేది ఉంది అనేది కొంతవరకు అవేర్నెస్ ఉంది.
దాన్ని మనం ఇంకొంచెం ఎలాబొరేటెడ్ గా అసలు ఎలా అయితే ట్రీట్మెంట్ అనేది పర్ఫెక్ట్ గా ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది అనే ఉద్దేశంతో ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ ని మొత్తం అన్ని సిస్టమ్స్, స్వస్థ సూచనలో ఏంటంటే మొత్తం అన్ని సిస్టమ్స్ ని ఎల్లోపతి నుంచి ఎల్లోపతిలో ఉన్న అన్ని స్పెషలైజేషన్స్ తో పాటు హోమియోపతి, ఆయుర్వేద, న్యాచురోపతి ఇలా అన్ని సిస్టమ్స్ ని ఇంటిగ్రేట్ చేసి మనం ఇనిషియేట్ చేసాం. దానివల్ల ఏంటంటే ఎవరైనా ఒక కన్సల్టేషన్ కి కాల్లో కానీ లేదంటే డైరెక్ట్ గా అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ కండిషన్ ని చూసి మన డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళతో డైరెక్ట్ గా మాట్లాడతారు. మాట్లాడడం వల్ల ఏంటి, ఆల్రెడీ అప్పటికే వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది అసలు వాళ్ళు ఎలాంటి ఒక కండిషన్ లో బేస్ చేసి ఉన్నారు అని. దాని తర్వాత మనమే సజెస్ట్ చేస్తాం, ఏంటి మీరు ఇలాంటి ఒక ట్రీట్మెంట్ లోకి వెళ్తే ఈ పర్టికులర్ ఆయుర్వేదంకో హోమియోపతికో వెళ్తే కూడా మీకు 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది, ఒకసారి మీరు చూడండి అని మనం సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళు మన అడ్వైస్ ని తీసుకొని ఇనిషియేట్ చేస్తారు. సో ఈ విధంగా మనం ఎన్నో కేసెస్ 20+ వరకు like psoriasis cases and even bypass సర్జరీకి వెళ్ళాల్సిన కార్డియాక్ కేసెస్ ని కూడా మనం హోమియోపతి అండ్ ఆయుర్వేదంతో ట్రీట్ చేసిన కేసెస్ ఉన్నాయి.